దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ee roju devuni vagdhanamu, నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలన్నీ తండ్రి అయిన దేవుడు విని వాటన్నిటినీ సఫలపరచాలంటే ముందుగా మన ప్రవర్తన అనేది సరిగా ఉండాలి. మన హృదయం శుద్ధిగా ఉండాలి. అప్పుడే మనం చేసిన విజ్ఞాపనలు దేవునికి చేరగలుగుతాయి. మీరు ఎన్ని విషయాల్లో విఫలమైనా మీ పరాజయానికి గల కారణం తెలియక సమయాన్ని వృధాగా చేసుకునే స్థితిలో ఉన్నారేమో ఒకసారి గమనించుకోండి. దేవుడు నీతిమంతుల సంతాన పక్షాన ఉన్నాడు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయన ఆజ్ఞలకు లోబడి ఎల్లప్పుడూ దేవుని భయాన్ని కలిగి జీవిస్తారో వారికి దేవుని కృప ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ భూలోకంలో మనం ఎంత సంపాదించినా ఆస్తులు, భవనాలు, డబ్బు, బంగారం ఇవన్నీ కూడా నీతో ఏదీ రాదు. నీవు భూమి మీద బ్రతికి ఉన్నంతకాలం నువ్వు చేసిన మంచి పనులు మాత్రమే నీతో వస్తాయి. దేవుని పిలుపు అందుకున్న తర్వాత నేను సంపాదించిన బ్యాంక్ బ్యాలెన్సు, ధనం అన్నీ కూడా ఏది కూడా నాతో రాదు అన్న విషయాన్ని మీరు తెలుసుకోవాలి. కాబట్టి దేవుడు మనకు అనుగ్రహించిన ఈ క్షేమకాలంలో సాధ్యమైనంత వరకు మంచి పనులు చేసి నీ చుట్టూ ఉన్న పేదవారిని కరుణించేటటువంటి హృదయాన్ని నీవు కలిగి ఉండాలి. వారు ఎన్నో రోజులుగా ఆకలితో అలమటించి సరిగా వస్త్రాలు కూడా లేని స్థితిలో ఉంటారు. అటువంటి వారిని నువ్వు కరుణించాలి. బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాటను మనకి తెలియజేశారు. బీదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు అని. మనం దేవునికి ఇవ్వడానికి ఏ బోటి వారం? అటువంటి మంచి పనులు చేసే అవకాశాన్ని దేవుడు మనకి కల్పిస్తూ ఉన్నాడు. ఇటువంటి పనులు చేయడం ద్వారా దేవునికి మనం ఇష్టలుగా అవ్వగలం. ఇక నుంచి అయినా సమయాన్ని పోనివ్వక సద్వినియోగపరుచుకుంటూ ఆయన రాకడని కనిపెట్టుకొని ఆయన ఎత్తబడే గుంపులో మనందరం ఉండేలాగా చూసుకోవాలి. రెప్పపాటున మారి ఆయన రాజ్యంలో మనందరం ప్రవేశించాలి. మీలో ఉన్న మీకు తెలియకుండా మీకు హాని చేస్తున్నటువంటి కోపాన్ని, అసూయని, ద్వేషాన్ని, పగని మీ నుంచి తీసివేయాలి. వాటి స్థానంలో ప్రేమ, శాంతి, సమాధానాలు అలవర్చుకోవాలి. దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా దీవిస్తాడు. పవిత్రతను భంగపరిచే ఎటువంటి చెడ్డ కార్యాలకు కూడా మీరు లొంగకూడదు.
తృణప్రాయంగా వాటిని విడిచిపెట్టగలగాలి. మీ పరిశుద్ధతను ఎల్లప్పుడూ దేవుని ఎదుట కాపాడుకుంటూ నిందారహితులుగా ఉండాలి. అప్పుడు మీరు ధన్యులవుతారు. ప్రభు అనుగ్రహించే మహా గొప్ప కృపకి మీరందరూ పాత్రులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన తప్పుల్ని క్షమించండి ప్రభా. ఎంతోమంది మీ ప్రేమ తెలియక, మీరంటే తెలియక మరణిస్తూ ఉన్నారు. చివరి క్షణాలు, చివరి దినముల్లో బిడ్డలు ఉన్నారు ప్రభా. అటువంటి సమయంలో మీ రక్షణ గూర్చిన సువార్తను విని మారు మనసు పొంది మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని రక్షించబడి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలకు దయచేయండి. ఎంతోమంది ప్రభా మూర్ఖంగా జీవిస్తూ ఎదుటివారిని బాధ పెడుతూ ప్రభా వారు ఎందుకు జీవిస్తున్నారో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు నాయన. అటువంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టండి. వారు చేస్తున్నటువంటి తప్పులను వారికి తెలియజేయండి ప్రభా. ఈ వాక్యం ఎంతమంది అయితే విన్నారో, ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించండి ప్రభా. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా బాధపడుతున్నటువంటి ప్రతి సమస్యల నుంచి మీరే విడుదల అనుగ్రహించండి. మీ దయా సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ బ్రతికించండి. మీ మెండైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభా. ఇహలోకంలో శారీరక సమస్యలతో బాధపడుతూ ఆత్మీయంగా మిమ్మల్ని మర్చిపోకుండా తండ్రి, మీ యొక్క ఆత్మీయతలో మేము అభివృద్ధి పొందేలాగా ఈ యొక్క ఆత్మీయతకి ఆటంకపరిచే ప్రతి విధమైన బలహీనతల నుంచి మీ బిడ్డలందరినీ రక్షించమని, బలహీనంగా ఉన్న బిడ్డలందరినీ కూడా బలపరచమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతితో, మీ సమాధానంతో మమ్మల్ని అందరినీ నింపండి ప్రభా. ఎంతమందినైనా మీ పవిత్రమైన సన్నిధిని అనుభవించాలనుకుంటున్నారు వారికి మీ కృప చూపించండి ప్రభా. మీ సన్నిధికి రావాలని ఆశపడుతున్నారు కానీ రాలేని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి బిడ్డలకు మీ కృప చూపించండి తండ్రి. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఒక్క సమస్య కూడా తీరకుండా నలిగిపోయినటువంటి స్థితిలో చాలామంది బిడ్డలు ఉన్నారు. బిడ్డలకు మీరు కనికరించండి. మీ సమాధానాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించండి. అలాగే ఎంతోమంది మీ సేవ చేయాలని ఆశపడుతున్నారు. వారు మీ సేవ చేయడానికి కావాల్సినటువంటి జ్ఞానం దయచేయండి. మీ యొక్క బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలించి అమూల్యమైన విషయాలను గ్రహించుకుని తెలియని వారికి మీ సువార్తను ప్రకటించి తండ్రి, తెలియని వారు విని వారి యొక్క మనస్సును మార్చుకొని మీ రక్షణ భాగ్యాన్ని పొందుకుని మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే ధన్యత ప్రతి బిడ్డకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ఎక్కడ ఊరు ఊరు వాడ వాడలా మీ సువార్త ప్రకటిస్తూ ఉన్నారు.
వారందరికీ కూడా మీ కృప చూపించండి, తగిన సహాయాన్ని దయచేయండి. తండ్రి, బిడ్డలకి మంచి ఆరోగ్యం ప్రసాదించండి, మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని దయచేయమని, సమయాన్ని పోనీయకుండా సద్వినియోగం చేసుకునే కృపని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలు మాకు తప్పులుంటే మమ్మల్ని క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.